పని చేస్తా కాలువలో చేస్తాడు, కాలువలో చేస్తా స్ట్రోక్ వచ్చి చనిపోయినాడు. చనిపోతే ఆయనకు ముందు మా అమ్మ చనిపోయింది ఆ వారంలోనే. ఆమె 2వ తేదీ చనిపోతే ఈయన 9వ తేదీ చనిపోయినాడు. కానీ కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. అడిగితే అంటే ఆ కాగితాలన్నీ మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చి స్పందనలో ఇచ్చాం, స్పందనలో కమిషనర్ పెట్టమన్నారు, కమిషనర్కి పెట్టాము. ఆయన అంటే తీసుకొని ఇంకా వేరే ఆయనకి ఇచ్చాడు కాగితాలు. ఆయన మళ్ళీ పోయి అడిగితే ఇదిగో ఇదిగో అంటున్నారు. ఏం సార్ మా ఫైలు ఎందుకు కదలటం లేదంటే వాళ్ళు సంతకాలు పెడితే కదమ్మా, పోయి మళ్ళీ స్పందనాలు అడగండి అని అన్నారు. స్పందనాలు అడిగితే కనీసం సమాధానం కూడా లేదు. మళ్ళీ 1వ ఫ్లోర్కి పోయి అడిగా, 1వ ఫ్లోర్లో మీ కాగితాలు అన్నీ ఉండేది అని 3వ ఫ్లోర్కి పోతే 3వ ఫ్లోర్ నుంచి ఇక్కడ ఏం లేవు అంతా అయిపోయినాయి, 1వ ఫ్లోర్కి పోండి అక్కడ చెప్తారు మీకు, ఇక్కడ మాదేం లేదు అంతా అయిపోయినాయి, మీరు ఆడకపోతే ఆడ చెప్తారు అంట. చనిపోయిన కాడ నుంచి ఇప్పుడు దాకా తిరుగుతానే ఉన్నాం.
మీకైతే ఇప్పటిదాకా పని చేసి పెట్టలేదు.
ఇదిగో ఆన్లైన్లో పెట్టున్నాము ఆ కాగితాలు, ఆన్లైన్లో ఇదిగో రేపు లోపల అయిపోతాయి, ఎల్లుండి లోపల అయిపోతాయి, రేపు వారం లోపల అయిపోతాయి, ఇదే మాటే కానీ రెండో మాట లేదు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందమ్మా ఇది?
ఇది పోయిన సంవత్సరం నుంచి.
వాలంటీర్లు ఎవరైనా పట్టించుకున్నారా?
వాలంటీర్లు కూడా పట్టించుకోవాలి. అడిగితే అక్క అసలు ఆయన అడుగు అక్క మేమేం చేస్తామని అడిగింది.
మీరేం అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఏం కావాలనుకుంటున్నారు మీరు?
మేము నా బిడ్డకి పని పిఎఫ్ డబ్బులు వచ్చేస్తే ఉన్ని బాకీలు చేస్తున్నాం. నేను మా భర్త చనిపోయినప్పుడు ఆ లోన్ కట్టకపోతే మీ ఉద్యోగం రాదు, మీ పని రాదు, ఏం రాదు అని వాళ్ళు బ్యాంకులో అరుస్తా ఉన్నట. ఇది బజాజ్ వాళ్ళ కాడ తీసుకుని కట్టాం 4 లక్షలు. అయ్యి అన్ని కలిపి కట్టాలి కదా. ఇప్పుడు వడ్డీ కట్టాలంటే ఎవరు ఒప్పుకోరు కదా. ఇప్పుడు తీసుకున్నప్పుడు మీరు కట్టాలి కదా మనం అడుగుతారు కదా. ముందు నా బిడ్డకు పని వచ్చేస్తే తర్వాత డబ్బులు వచ్చినా ఇబ్బంది లేదు అని నేను అనుకుంటున్నాం. దానికోసం తిరుగుతా ఉంటే కనీసం సమాధానం కూడా లేదు మాకు.
ఇప్పుడు విడో పింఛన్ ఉంటుంది కదమ్మా, అంత మంది.
ఇప్పుడు ఆ పింఛన్ కూడా రాలే నాకు. ఎందుకంటే నా బిడ్డకు పని వస్తేనే ఏదైనా వస్తుంది, అది వస్తే అబ్బాయిని ముందు జాయిన్ చేసుకుంటే వెంటనే అయితే తర్వాత వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోద్ది కదా, రేపు ఎలక్షన్లకి కాగితాలన్నీ మారిపోతాయి కదా. అప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టాలంటే మేము ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నామా? అప్పుడు తిరగాలంటే మళ్ళీ ఎవరు తిరుగుతారు? మళ్ళీ కాగితాలకు డబ్బులు పెట్టాలంటే మాకు ఎవరు ఇస్తారు? ఇప్పటికే అప్పులు అయిపోయి అంటే ఎవరు ఇరు కదా.